శ్రీలీల మంచి అందం, అభినయం ఉన్న హీరోయిన్స్‌లో ఒకరు. కానీ ఒక మంచి నటి అని మాత్రం అనిపించుకోలేకపోతున్నారు. ఐదారు సీన్స్, నాలుగు సాంగ్స్‌కి మాత్రమే పరిమితమై ఉంటున్నారు. స్టార్ హీరోస్ అందరితో మూవీస్ చేశారు. కానీ ఎందులో కూడా పర్ఫార్మెన్స్‌కి స్కోప్ ఉన్న మూవీస్ మాత్రం చేయలేదు. భగవంత్ కేసరి మూవీలో కొంచెం స్కోప్ ఉన్న క్యారెక్టర్ వచ్చినా నిరూపించుకోలేకపోయారు. ఇప్పటివరకు తనతో చేసిన హీరో శ్రీలీల మంచి డాన్సర్ అని అన్నారే కానీ మంచి పర్ఫార్మర్ అనలేదు. స్టార్ హీరోయిన్ అనే పేరు తప్ప గుర్తుండిపోయే ఒక్క పాత్ర కూడా శ్రీలీల చేయడం లేదు. మంచి డాన్సర్ అని, యాక్టింగ్ రాదు అనే భావన ఇండస్ట్రీలో మరియు జనాలలో కూడా వచ్చేసింది. దాదాపు నైన్ మూవీస్ చేశారు. అందులో ధమాకా, భగవంత్ కేసరి, పెళ్లి సందడి మాత్రమే హిట్ అయ్యాయని చెప్పొచ్చు. డాన్స్ చాలా బాగా చేస్తుందని, ఎనర్జెటిక్‌గా కనిపిస్తుందని మెచ్చుకోవడం తప్ప ఒక మంచి నటి అని మాత్రం అనిపించుకోలేకపోతున్నారు. దానికి తోడుగా కంటిన్యూయస్‌గా ఫ్లాప్స్ వస్తున్నాయి. కెరీర్‌లో ఇలా ఉండగానే కిసిక్ అనే ఐటెమ్ సాంగ్ కూడా చేశారు. కెరీర్ లాంగ్ రన్ ఉండాలంటే మంచి పర్ఫార్మెన్స్ పాత్రలు, గుర్తుండిపోయే పాత్రలు చేయాలి. ఇక తన అప్కమింగ్ ఫిలిమ్స్ తెలుగులో రవితేజ గారితో మాస్ జాతర, తమిళ్లో శివకార్తికేయంతో పరాశక్తి, బాలీవుడ్లో కార్తిక్ ఆర్యన్తో ఆషిక్ త్రీ చేస్తున్నారు. ఈ మూవీస్లో మంచి రోల్స్తో శ్రీలీల మంచి యాక్ట్రెస్గా నిరూపించుకుంటారో లేదో వెయిట్ చేయాలి.